స్కూల్ కూలి దొరక రూలందరూ బయలుదేరారు పొద్దున్న ఆటలు ఆటలు ఉండే రైతు కూలీలందరికీ ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది ఇద్దరు చనిపోయారు ఒక పది మంది సీరియస్గా ఇష్యూ అడ్మిటెడ్ అయింది హిమ్స్ హాస్పిటల్ దీని మీద కొద్దిగా లేదని ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసి వాళ్ళతో పని పని దొరక్కపోతుండే పరిస్థితులు కల్పిస్తే ఇబ్బంది కదా

హలో ఇప్పుడు ఆ బాడీ ఏదైతే ఉందా చనిపోయి అది వాళ్ళు తీసుకోలేదు ఇప్పుడు ఎందుకంటే పులివెన్లు కూడా ఇంకో బాడీ ఉంది ఇద్దరిని ఒకసారి ఊరు తీసుకుంటారు చేంజ్ చేసేయండి అమ్మా మీరు తీసుకోండి అమ్మా పోస్ట్ మార్టం చేయండి చేస్తేనే కదా వాళ్ళకి మేమైనా చేయగలం పోస్ట్ మార్టం చేసేయండి లేదా పోస్ట్ మార్టం చేంజ్ చేసి లేట్ చేయకుండా చేసేయండి మళ్ళీ లేట్ అయితే మీరు ఈవినింగ్ టైం అవునమ్మా ఇంకో పోలీస్ ది అవునమ్మ తెలుసమ్మా నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాదు కదా విల్ విత్ ద థింగ్స్ నీకు అవన్నీ నేను చేసి పెడతాను సరే అది పోలీస్ పోలీస్ నుంచి నేను చెప్తాను ఈరోజు మధ్యాహ్నం కల్ వచ్చేటట్టు టైప్ చేస్తాను ఇవాళ నాకు తొందరగా